Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఐదవ రోజైన శుక్రవారం రాత్రి విశేషమైన గరుడ వాహన సేవ అత్యంత వైభవంగా సాగింది. రాత్రి ఏడు గంటల నుండి పది గంటల వరకు తనకు ప్రీతిపాత్రమైన గరుడ వాహనంపై స్వామివారు ఆలయ నాలుగు మాడ వీధుల్లో ఊరేగి భక్తులను అనుగ్రహించారు. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో గరుడ వాహనోత్సవం అతి ముఖ్యమైనది. గరుడ వాహనంపై ఉన్న స్వామివారిని దర్శిస్తే మోక్షం కరతలామలకమని భక్తుల నమ్మకం. వేదాలు, ఆచార్యులు గరుడుడిని వేదస్వరూపునిగా పేర్కొన్నాయి. గరుత్మంతుని రెక్కలు వేదం నిత్యతత్వానికి, అపౌరుషేయత్వానికి ప్రతీకలని స్తుతించారు. గరుడుని సేవా దృక్పథం మాతృభక్తి, ప్రభుభక్తి, నిత్యనిష్ఠ, సత్యనిష్ఠ, నిష్కళంకత, ఉపకారగుణం సమాజానికి స్ఫూర్తిదాయకాలు. జ్ఞాన వైరాగ్య ప్రాప్తిని కోరే మానవులు జ్ఞాన వైరాగ్య రూపాలైన రెక్కలతో విహరించే భగవదధిష్ఠితుడైన గరుత్మంతుని దర్శించి అభీష్ట సిద్ధి పొందుతారు. ఇందుకే గరుడ సేవకు ఎనలేని ప్రచారం, ప్రభావం, విశిష్టత ఏర్పడ్డాయి. ఈ కార్యక్రమంలో పెద్ద జీయర్ స్వామి, చిన్న Jeeyar Swamy, J E O V Veerabrahmam, F A and C A O Balaji, deputy ఈఓలు Lokanatham, S C Jagadeeswar Reddy, V R Shanti, A E O Munikrishnareddy, పలువురు అధికారులు, అర్చకులు, శ్రీవారి సేవకులు, భక్తులు పాల్గొన్నారు.
గోవింద గోకుల నందన గోవింద. అందమైనటువంటి ఏకాదశి పూర్వకంగా సాగుతున్నటువంటి చక్కటి సాయంకాల సమయం. భగవానుడు గోవిందరాజస్వామి వారు ఈ అందమైనటువంటి స్వయంగా తాను తన భుజ స్కంధాల మీద స్వామివారి యొక్క దివ్యమూర్తి స్వరూపంగా తీసుకుని వస్తున్నటువంటి వారు సాక్షాత్తు వేదాత్మ వేదేశ్వర అని భక్తులు ఉంటారు. వేదమేశ్వర స్వరూపంగా ప్రకాశించేటువంటి వారు తాను స్వయంగా తన భుజ స్కంధాల మీద ఆయన సగుణ సాకార దివ్య భవ్య రూపాన్ని ఈనాడు దివ్యమైన గోవిందరాజస్వామి వారిగా చక్కగా వారు తీసుకొని వస్తున్నారు. గరుత్మతే అందమైనటువంటి రెక్కలు కలిగిన వాడు అని అర్థం.